Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే అటుకులతో చక్కెర పొంగలి చేద్దామండి. ఈ పోహాతో చక్కెర పొంగలి యాక్చువల్గా మనకి ప్రసాదంగా అయినా నార్మల్గా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఆ క్రేవింగ్స్ ఉన్నప్పుడు సో స్వీట్ ఈజీగా క్షణాల్లో చేసుకునే రెసిపీ అన్నమాట. ఈ చక్కెర పొంగల్ని అటుకులతో చేసినప్పటికీ వేరే ఏ స్వీట్తో అయినా పోటీ పడేంత రుచిగా ఉంటుందండి. సో ట్రస్ట్ మీ, ఎంతవరకు మీరు ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా రికమెండెడ్ రెసిపీ అనమాట. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. అయితే మనం ఒక ప్యాన్ తీసుకోవాలండి. ఈ ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. ఇది యాక్చువల్గా 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. ఇదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు బెల్లం పూర్తిగా కరగనివ్వాలండి. బెల్లం కరుగుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి తీసుకోండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పాటే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసేసుకుందామండి. సో కరిగేటప్పుడే వేస్తే ఆ ఫ్లేవర్ పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా బాగా మధ్య మధ్యలో కలిగి పెడుతూ బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఒక్క చిటికెడు పచ్చకర్పూరం వేయండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల మనకు దేవాలయాల్లో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఒక చిటికెడు వేయడం మర్చిపోకండి. ఆ చేత్తో నలిపి వేసేసేయండి. బెల్లం పాకం వచ్చేంత వరకు ఉండాల్సిన అవసరం లేదండి. బెల్లం బాగా కరిగిపోయి మొత్తం ఇలా 2 to 3 minutes తెరలితే చాలన్నమాట. ఏవైనా నలకలు ఉంటాయి అనుకుంటే బెల్లం ఒక్కసారి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ తీసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో నలకలేం లేవు కాబట్టి అలానే వేసేస్తున్నాను అనమాట. అటుకులు తీసుకునే ముందు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకుంటే సరిపోతాయి అన్నమాట. అటుకులు పెద్ద అటుకులు అయితే బాగుంటాయండి చిన్న అటుకుల కన్నా. తీసుకున్న అటుకుల్ని 2 లేదా 3 సార్లు ఇలా నీళ్లు పోసి బాగా శుభ్రం చేసి నీళ్లు వంపేయాలండి. సో తర్వాత ఒక 2 మినిట్స్ లేదా ఒక 5 మినిట్స్ ఈ అటుకుల్ని నానబెట్టుకొని నీళ్ళన్నీ వంచేయాలన్నమాట. తర్వాత 5 నిమిషాలు నానిన తర్వాత నీళ్ళన్నీ వంచేసి ఇలా డ్రైగా పెట్టుకోవాలండి. అటుకుల పొంగల్లోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. సో ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ అయితే సో బాదం వేసాను, జీడిపప్పు, కిస్మిస్ వేసాను అనమాట. సో మీ దగ్గర ఏ ఉంటే అవి తీసుకోండి. సో ఫస్ట్ నేను జీడిపప్పు బాదం ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కిస్మిస్ ఫ్రై చేసుకుంటున్నానండి సపరేట్గా. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి ఇవన్నీ చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకి తీసి పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం అటుకులు నానబెట్టి నీళ్లు వంచేసాం కదా, ఇప్పుడు దానిపైన ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాం కదా, ఆ మూత తీస్తున్నాను చూడండి. అటుకులు అయితే ఇలా తేమగా ఏం లేకుండా కొంచెం తడిగా ఉంటాయి, మరి అతుక్కునేలాగా ఉండవు అనమాట. సో ఇలా ఉన్న అటుకుల్ని ఇప్పుడు మనం బెల్లం పాకంలోకి వేసేసుకోవాలి. మన అటుకుల్ని ఇప్పుడు బెల్లం పాకంలోకి వేసేసిన తర్వాత గ్యాస్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరకి పడేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్ లో కలుపుతూ ఉంటే దగ్గరకు పడుతుందండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా 10 మినిట్స్ తర్వాత చూసారా, ఇలా దగ్గర పడిపోయింది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇంకా గ్యాస్ ఆపేసి తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా కలుపుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టేసామనుకోండి. ఇప్పుడుండే కన్సిస్టెన్సీలో ఎందుకు ఆపేయమన్నానంటే ఈ కన్సిస్టెన్సీలో ఆపేస్తే మరి కొద్దిగా గట్టిగా అవుతుంది. సో అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇంతేనండి, వెరీ ఈజీగా అండ్ అంతకన్నా ముఖ్యంగా వెరీ సింపుల్గా చేసుకునే అటుకులతో చక్కెర పొంగలి. So thank you so much for watching. So మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.